నమస్తే. Rajasthan High Court పెళ్లికి సంబంధించి ఒక కీలకమైనటువంటి తీర్పును వెలువరించింది. ఓ కేసులో కేసు నమోదైన పన్నెండేళ్ల తర్వాత ఆ మ్యారేజ్ను కూడా రద్దు చేసింది. అసలు ఒకసారి ఈ కేసు ఏంటనేటువంటి విషయం మనం ఒకసారి ఆలోచిస్తే, ఇందులో అసలు పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి పెళ్లికి ముందు నుంచే స్కిజోఫ్రెమియా అనేటువంటి ఒక మానసికమైనటువంటి వ్యాధితో బాధపడుతున్నట్టుగా కోర్టు నిర్ధారించింది. సో దీని కారణంగా ఇలాంటి ఏదైతే మానసికమైనటువంటి వ్యాధుల కారణంగా పెళ్లి చేసుకుందో ఈ విషయాన్ని దాచిపెట్టి పెళ్లి చేసుకోవడం, మ్యారేజ్ కొనసాగుతున్నప్పుడు కూడా ఆమె అదే వ్యాధితో ఏదైతే స్కిజోఫ్రేమియా అనేటువంటి ఒక మానసికమైనటువంటి వ్యాధితో కొనసాగుతుండడాన్ని కోర్టు నిర్ధారించుకొని ఆ మ్యారేజ్ మొత్తాన్ని కూడా రద్దు చేసింది. గతంలో supreme court ఇలాంటి కేసుల విషయంలో, అంటే ఈ మానసిక సంబంధమైనటువంటి కేసులు ఏదైతే ప్రవర్తన ఉంటుందో ఆ కేసుల ఆధారంగా ఇచ్చినటువంటి జడ్జిమెంట్ల ఆధారంగా, supreme court judgement ఆధారంగా రాజస్థాన్ హైకోర్టు కూడా ఈ కేసుని ఒక తీసుకొని దీన్ని మ్యారేజ్ను రద్దు చేయడానికి కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఒకసారి అసలు ఓవరాల్గా ఈ కేసులో ఏమైంది అనేటువంటి విషయాన్ని ఒకసారి మనం చూస్తే, రాజస్థాన్కి చెందినటువంటి ఒక వ్యక్తి రెండు వేల పదమూడులో ఒక మహిళను వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్నటువంటి కొన్ని రోజుల తర్వాత అతను భార్య ప్రవర్తనలో కొన్ని రకాలైనటువంటి మార్పులను అతను గమనించాడు. అంటే ఆమె అస్తవ్యస్తంగా ప్రవర్తించడం కానివ్వండి, లేని విషయాన్ని ఉన్నట్టుగా ఊహించుకోవడం కానివ్వండి, లేదంటే ఏదైనా మాటలు మాట్లాడేటప్పుడు ఆ చిందరవందరగా మాట్లాడడం, లేదంటే సంబంధం లేనటువంటి విషయాలను మాట్లాడడం, సో ఇలాంటి విషయాలన్నింటినీ కూడా అతను గమనించాడు. సో ఈ వ్యవహారం మొత్తం పైన కూడా అతనికి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చినటువంటి నేపథ్యంలో ఆమెకు సంబంధించినటువంటి విషయాలను తెలుసుకోవడం ప్రారంభించాడు. ఒకసారి ఆమెకు సంబంధించినటువంటి బ్యాగ్లో కానివ్వండి, లేదంటే ఇతర ఏదైనా ప్లేస్లో ఆమెకు సంబంధించినటువంటి ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి ఆమె వెళ్ళినటువంటి సందర్భంలో ఉన్నటువంటి ప్రిస్క్రిప్షను అతని కంటపడింది. ఈ నేపథ్యంలోనే అతనికి ఈమెకు సంబంధించినటువంటి ఏదైతే ఈ మానసికమైనటువంటి వ్యాధి స్కిజోఫ్రేమియా ఉందో దాని గురించి తెలిసొచ్చింది. ఈ నేపథ్యంలోనే అతను తనకు సంబంధించినటువంటి మ్యారేజ్ను రద్దు చేయాలంటూ కూడా కోర్టును ఆశ్రయించాడు. సో కోర్టును ఆశ్రయించడానికి ముందు ఏదైతే అంటే ఆమెకి ఇలాంటి వ్యాధి ఏదైతే ఉందనేటువంటి విషయం తెలిసిన వెంటనే అతను ఆమెతో గొడవపడ్డాడు. సో నిజంగా నీకు మ్యారేజ్కు ముందే ఇలాంటి వ్యాధి ఉందని నీకు తెలుసా, తెలిసినప్పటికి కూడా ఎందుకు చెప్పలేదంటూ కూడా ఆమెను అడగడం కానివ్వండి, ఆమెకు సంబంధించినటువంటి కుటుంబాన్ని అడగడం కూడా అతను చేశాడు. అయితే కుటుంబం కానివ్వండి, ఆమె కానివ్వండి, తనకు ముందు ఎలాంటి వ్యాధి లేదు, పెళ్ళైన వెంటనే ఆమెకు సంబంధించినటువంటి తండ్రి కానివ్వండి, తనకు సంబంధించినటువంటి సిస్టర్ కానివ్వండి, ఒక యాక్సిడెంట్లో మరణించినటువంటి కారణంగానే ఇది అప్పటికప్పుడు నాకు అటాక్ అయ్యింది, ఇది టెంపరీగా ఏదైతే ఉంటుందో ఇది టెంపరీగానే ఉన్నటువంటి వ్యాధి అని కూడా ఆమె చెప్పింది. అయితే అతను ఆ వివరాలన్నింటినీ కూడా వేటిని కూడా నమ్మలేదు. సో తనను మోసం చేశారు, అంటే ఈమెకు వ్యాధి ఉన్నటువంటి విషయాన్ని చెప్తే ఒకవేళ పెళ్లి జరగదు అనేటువంటి విషయాన్ని చెప్పలేదు, అందుకే ఆ విషయాన్ని దాచిపెట్టి ఆమెకు తనతో పెళ్లి చేశారని కూడా అతను కోర్టును ఆశ్రయించాడు. మొదట్లో అక్కడ ఉన్నటువంటి రాజస్థాన్కి సంబంధించినటువంటి కోటాకు సంబంధించినటువంటి ఒక ఫ్యామిలీ కోర్టులో అతను పిటిషన్ వేశాడు. భార్యకు సంబంధించినటువంటి వ్యాధి ఏదైతే ఉందో ఆ వ్యాధి తనకు తెలియకుండానే తనతో పెళ్లి చేశారు. తనకు పెళ్ళైన తర్వాత ఆమె వింతగా ప్రవర్తించడాన్ని నేను గమనించాడు. సో ఈ నేపథ్యంలోనే ఇలాంటి వివరాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం ఏదైతే ఆ పెళ్లి ఉందో ఆ పెళ్లిని రద్దు చేయాలంటూ కూడా అతను కోటా ఫ్యామిలీ కోర్టును ఆశ్రయించాడు. కానీ కోటా ఫ్యామిలీ కోర్టు ఆయనకు సంబంధించినటువంటి ఈ పిటిషన్ను తిరస్కరించింది. వెంటనే అతను రాజస్థాన్ హైకోర్టును ఆశ్రయించాడు. రాజస్థాన్ హైకోర్టు ఈ కేసుకు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా, కేసుకు సంబంధించినటువంటి పూర్వ పరాలన్నింటినీ కూడా గమనించింది. ఆమెకు సంబంధించినటువంటి మెడికల్ రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పరిశీలించింది. అంతేకాకుండా కొంతమంది వ్యక్తులను కూడా, విట్నెస్లను కూడా కోర్టు విచారించింది. సో ఈ వివరాలన్నింటినీ కూడా కోర్టు పరిగణలోకి తీసుకొని నిజంగానే ఆమెకు ఈ వ్యాధి ఉంది అంటే ఏదైతే ఉందో ఈ మానసికమైనటువంటి వ్యాధి ఏదైతే ఉందో ఆ వ్యాధి కారణంగా ఇలాంటి వ్యాధి ఉండి ఒక వ్యక్తి పెళ్లిలో అంటే ఒక మ్యారేజ్ రిలేషన్షిప్లో ఉండడం, అలా ఉండడం కరెక్ట్ కాదు. సో ఇలా ఉంటే ఆ మ్యారేజ్కి సంబంధించి అంటే ఆ మ్యారేజ్ వ్యాలిడ్ కాదు అనేటువంటి విషయం, అంటే గతంలో supreme court చెప్పినటువంటి విషయాలు ఏదైతే గత కొన్ని కేసుల్లో supreme court చెప్పినటువంటి ఇచ్చినటువంటి తీర్పులు ఏదైతే ఉందో ఆ తీర్పునకు అనుగుణంగానే మేము డెసిషన్ తీసుకుంటున్నాం అంటూ కూడా ఆ మ్యారేజ్ను అయితే హైకోర్టు రద్దు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అంటే ఎప్పుడైతే వీళ్ళిద్దరి మధ్య అంటే భార్య భర్తల మధ్య ఎప్పుడైతే వివాదం చెలరేగిందో భార్య వెంటనే పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టింటికి వెళ్ళిపోయి వెంటనే భర్త పైన డౌరీ హెరాస్మెంట్ కేసులు కూడా వేసింది. సో ఈ నేపథ్యంలోనే కోర్టు అసలు మ్యారేజే జరగనప్పుడు డౌరీ హెరాస్మెంట్ కేసులు ఎక్కడ ఉంటాయి, అంతేకాకుండా మెయింటెనెన్స్ కేసులు ఎక్కడ ఉంటాయి, లేదంటే డొమెస్టిక్ వైలెన్స్ కేసులు ఎక్కడ ఉంటాయి. సో ఇలాంటి విషయాలన్నీ కూడా పరిగణలోకి రావు కారణంగా ఆ కేసులన్నింటినీ కూడా అంటే భర్తపై నమోదైనటువంటి ఈ కేసులన్నింటినీ కూడా కొట్టివేసిందని కూడా చెప్పుకోవాలి. ఓవరాల్గా రెండు వేల పదమూడులో జరిగినటువంటి మ్యారేజ్ను దాదాపు పన్నెండేళ్ల తర్వాత ఆ మ్యారేజ్ను ఈ రాజస్థాన్ హైకోర్టు కొట్టివేసింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇలాంటి మానసిక సంబంధించినటువంటి వ్యాధులు ఏదైతే ఉంటాయో వాటిని దాచిపెట్టి పెళ్లి చేయడం అంటే Hindu marriage act section twelve one C ప్రకారం ఆ భర్తను ఆ వ్యక్తిని మోసం చేయడమే. సో ఇలాంటి మోసానికి పాల్పడినప్పుడు అసలు ఆ మ్యారేజ్కి అర్థమే ఉండదు, అసలు ఆ పెళ్ళి జరగనట్టుగానే భావించాల్సి ఉంటుందన్నటువంటి విషయం మనకందరికీ కూడా క్లియర్గా తెలుస్తుంది. సో ఓవరాల్గా అయితే ఈ మ్యారేజ్ను మాత్రం ఈ మానసికానికి సంబంధించినటువంటి వ్యాధి భార్యకు ఉన్నటువంటి కారణంగా రాజస్థాన్ హైకోర్టు కొట్టివేయడం జరిగింది, అంటే ఆ మ్యారేజ్ను రద్దు చేసింది.